మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ లిమిట్స్ లో రాచకొండ సిపి సుధీర్ బాబు ఆదేశాల మేరకు డిసిపి మల్కాజిగిరి మేడం ఆధ్వర్యంలో జవహర్ నగర్ పిఎస్ పరిధిలోని వికలాంగుల కాలనీ డబుల్ బెడ్రూమ్స్లలో కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇట్టి ప్రోగ్రాంలో వికలాంగుల కాలనీలోని 24 బ్లాక్లో సుమారుగా 200 హౌసెస్ తనిఖీ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న వ్యక్తిని చెక్ చేసి ఆధార్ కార్డు మరియు వారి వాహనాలు యొక్క డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ తనిఖీలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి అనుమతి పత్రాలు లేని 20 టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కాలనీలో లిక్కర్ అమ్ముతున్న 17 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసిన జరిగింది. ఇటీ కార్యక్రమంలో సుమారు 130 మంది పోలీస్ బృందాలు 12 టీములుగా విడిపోయి వికలాంగుల కాలనీ 24 బ్లాకులను పూర్తిగా చెక్ చేయడం జరిగింది. ఆపరేషన్ డీసీపీ మల్కాజ్గిరి మేడం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఇదే బెస్ట్ అనిపించింది నాకు మీరు వేరే దానికంటే కూడా. ఎందుకనంటే ఇది ఆర్గనైజ్ అది ఒకసారి లోపలికి వెళ్ళిపోతే 10-12 ఇల్లు అయిపోతుంది.
ఏ బాబు జరుగు.
లేదు సార్, ఇంట్లో ఎవరు లేరు. వీళ్ళిద్దరు ఉంటారు కానీ రారు, రాత్రి వస్తారు వాళ్ళు 9-10 గంటలకు.
ఇయర్స్ అవుతుంది అందులో జాయిన్ అయ్యి. ఎవరినన్నా అడగండి అమ్మ, నాకు కొట్లాడి పరిచయం లేదు. తిరిగి కూడా చూడ వచ్చినాను అంతే.
మీ ఆయన ఎక్కడ ఉంటాడు?
మంచం మీద ఉంటారు.
వాళ్ళకి వాళ్ళు ఇక్కడే ఉంటారు. నువ్వేం చేస్తావు?
పొద్దున
ఇప్పుడే చెప్పడం జరిగింది. వాళ్ళను ఖచ్చితంగా మీరు.
నగర్వి రేపు డిమాలిషన్స్ రెండు ఉన్నాయి కదా.